Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh తరపున ప్రచారం చేసేందుకు తన భార్య పెట్ల కళావతి చాలా ఉత్సాహం చూపుతున్నారు. అందులో భాగంగానే ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు కూడా. ఇప్పటికే నాతవరం మండలంలో కంప్లీట్ చేసుకుని ఆమె గొలుగొండ మండలంలో కాలు పెట్టారు. అక్కడ కూడా గత రాత్రి పప్పుశెట్టిపాలెం గ్రామంలో మహిళలంతా ఎంతో ఉత్సాహంగా ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక సర్పంచ్ మాకిరెడ్డి విజయలక్ష్మి, మండల యూత్ అధ్యక్షులు మాకిరెడ్డి రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. జెడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబుతో పాటు ఎంపీపీ, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు సుజాత తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. వైస్ ఎంపీపీలు తదితరులు కూడా హాజరయ్యారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే సతీమణి కళావతి ప్రజలతో మమేకమైనప్పుడు వారు ఎంతగానో హామీ ఇచ్చారు. ముఖ్యంగా గత ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆరిలోవ రోడ్డు పనులు ప్రారంభించమన్నారు. ఆ అటవీ అనుమతులు తెచ్చినందుకు ఎమ్మెల్యేకి ప్రత్యేకంగా రుణపడి ఉన్నా ఉన్నారు. అందరూ కూడా డ్యాన్సులు వేస్తూ తమను తాము మర్చిపోయి జగనన్న పాలన మళ్ళీ రావాలంటూ ఎగిరి గంతులు వేశారు. దీంతో కళావతి చాలా ఆనందానికి లోనయ్యారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ భార్యాభర్తలిద్దరూ కూడా ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. బాణాసంచను కూడా గ్రామంలో కాల్చడం జరిగింది. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ కళావతి, వచ్చే ప్రభుత్వం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని, కాబోయే ఎమ్మెల్యే కూడా పెట్ల Uma Sankar Ganesh ప్రజలందరూ చెప్పడాన్ని బట్టి తాముకు తెలుస్తోందన్నారు. పల్లెటూళ్ళలో ఇప్పటికే ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుకోవడం ద్వారా ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని, ఆ ధీమాతోనే వారిచ్చిన అభయంతోనే తామంతా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. Thank you TV Vizag.